Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి ఏప్రిల్ ఇరవై రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్లో డాక్యుమెంట్స్ ఫోర్జరీ అనేటువంటిది మహానేరం. ఆ విషయం మనందరికీ తెలుసు కదా. ఈ విధంగా డాక్యుమెంట్స్ని ఫోర్జరీ చేశారు అని చెప్పేసి కువైట్కి సంబంధించిన న్యాయస్థానం కొంతమంది ప్రవాసీలకి జైలు శిక్ష మరియు దేశ బహిష్కరణ విధించింది. దీనికి సంబంధించిన వివరాలుగా మనం చూసుకున్నట్లయితే కువైట్కి సంబంధించినటువంటి పిఏడిఏ అనగా public authority for disability affairs, ఇందులో పనిచేస్తున్నటువంటి ఉద్యోగుల్లో కొంతమంది ఏం చేస్తారంటే ఈ వికలాంగులకు సంబంధించిన సర్టిఫికెట్స్ని ఫోర్జరీ చేసి వాటి ద్వారా డబ్బులు అయితే కనుక పొందడం జరిగింది. సో దీనిపైన కేసు నమోదైన తర్వాత విచారణ మొత్తం జరిగిన తర్వాత న్యాయస్థానం అయితే కనుక ఇద్దరు ప్రవాసీలకి ఏడు సంవత్సరాల జైలు శిక్ష మరియు దేశ బహిష్కరణ విధించింది. అలాగే ఒక పదమూడు మంది ప్రవాసీలకి రెండు సంవత్సరముల చొప్పున జైలు శిక్ష విధించింది. మరొక ముప్పై ఐదు మందికి జైలు శిక్ష లేకుండా కేవలం ఐదు వందల దినాలు జరిమానా అయితే కనుక విధించింది. సో చూడండి ఎంతమంది ఇన్వాల్వ్ అయ్యారు అంటే ఒక కేసులో సంబంధం ఉన్నటువంటి ఎంతమందికి శిక్షలు అయితే కనుక పడ్డాయి. అయితే ఇద్దరికి ఏడు సంవత్సరాలు జైలు శిక్ష, దేశ బహిష్కరణ, పదమూడు మందికి రెండు సంవత్సరాల జైలు శిక్ష, మరొక ముప్పై ఐదు మందికి ఐదు వందల దినాలు చొప్పున జరిమానా అంట. చూడండి ఏ రేంజ్లో ఉంటుంది. కాబట్టి కువైట్లో ఎవరైనా సరే డాక్యుమెంట్స్ ఫోర్జరీ చేసి ఏదైనా పొందాలనుకుంటే మాత్రం కొద్దిగా ఇలాంటి గుర్తు పెట్టుకొని దాన్ని బట్టి మీరు మెసులుకుంటే చాలా మంచిది. కంచె చేను మేస్తే ఎలా ఉంటుంది? సో దీనికి నిదర్శనంగానే ఒక సంఘటన ఏదైనా చోటు చేసుకుంది కువైట్లో. మనం జనరల్గా డబ్బులు ఎక్కడ దాచిపెట్టుకుంటాం? బ్యాంకులో దాచిపెడతాం. అయితే ఆ బ్యాంకు వాళ్ళే మన డబ్బులు కాజేసేస్తే, సో అలాంటి సంఘటన ఒకటి చోటు చేసుకుంది. కువైట్లోని ఒక బ్యాంకులో పనిచేస్తున్నటువంటి కువైట్కి సంబంధించిన ఒక పౌరుడు అందులో డబ్బులు దాచుకున్నటువంటి ఒక ప్రవాసీడికి సంబంధించిన అకౌంట్లో అంటే సుమారుగా లక్ష దినార్లు అతను కాజేయడం జరిగింది. యాక్చువల్ అది ఏదో చెక్ రూపంలో ఇవ్వడం జరిగింది దేనికో అమౌంట్ కట్టడం కోసం. అయితే దాన్ని ఇతను తా తారుమారు చేసి డబ్బులు అయితే అతను సొంత పర్సనల్ యూజ్కి వాడేసుకున్నాడు ఆ ఎంప్లాయ్, సుమారుగా లక్ష దినార్లు. సో దీనిపైన కేసు నమోదు చేసినటువంటి ప్రవాసీయుడు మొత్తం విచారణ జరిగిన తర్వాత ఈ కువైట్కి సంబంధించినటువంటి పౌరుడు ఆ లక్ష రూపాయలు ఆ లక్ష కువైట్ దినార్లు ఏదైతే ఉందో దాన్ని దొంగలించినట్లయితే కనుక నిరూపితమైంది. దాంతో అతనికి జైలు శిక్ష కూడా విధించారు ప్రస్తుతానికి ఐదు సంవత్సరాలు. సో ఐదు సంవత్సరాలు జైలు శిక్ష అనుభవించబోతున్నాడు ఆ బ్యాంకులో పనిచేసేటువంటి ఎంప్లాయ్. సో బ్యాంక్ ఎంప్లాయ్ అంటే మంచి జీతాలు ఉంటాయి. మరి ఇతను ఎందుకు కకృతి పడ్డాడో మనకు తెలియదు, కానీ మొత్తం మీద లక్ష కువైట్ దినాలు కకృతి పడ్డాడు. ప్రస్తుతానికి ఐదు సంవత్సరాలు జైల్లో కూర్చోబోతున్నాడు. కువైట్లో అక్రమంగా గంజాయి సాగు చేస్తున్నటువంటి కువైట్కి సంబంధించిన ఒక పౌరుని భద్రతా అధికారులు అదుపులో తీసుకున్నారు. దీనికి సంబంధించిన వివరాలుగా మనం చూసుకున్నట్లయితే కువైట్కి సంబంధించిన ఒక పౌరుడు గంజాయి సాగు చేస్తున్నాడు. గంజాయి సాగు అంటే మీరు ఏదో పెద్ద పెద్ద పొలాల్లో ఒక ఎకరం రెండు ఎకరాలు అలా వేసేసని కాదు, అతను ఉన్నటువంటి ఇంట్లోనే ఫ్లాట్లోనే ఒక వాతావరణం అయితే క్రియేట్ చేస్తాడు ఈ గంజాయి మొక్కలు పెరగడానికి. అలాంటి వాతావరణాన్ని క్రియేట్ చేసి మొక్కలు పెంచి అవి పెద్దవైన తర్వాత దాని నుంచి గంజాయి అనేటువంటి తీసి ప్రాసెస్ చేసి బయట అమ్మడం జరుగుతుంది. ఈ సమాచారాన్ని అందుకున్నటువంటి భద్రతా అధికారులు ఆ ఇంటిపైన రైడ్ చేశారు. రైడ్ చేసినప్పుడు వీళ్ళకి దొరికింది ఏంటంటే నలభై ఐదు గంజాయి మొక్కలు, మరికొన్ని విత్తనాలు దొరికాయి. వాటితో పాటుగా మొత్తం ప్రాసెసింగ్ అంతా చేసి అమ్మడానికి సిద్ధంగా ఉన్నటువంటి సుమారుగా నాలుగు కేజీల గంజాయిని కూడా స్వాధీనం చేసుకున్నారు. మరియు వీటన్నిటిని ప్యాక్ చేయడానికి ఇలాంటి వాటికి ఉపయోగపడే ఉపయోగించేటువంటి పరికరాలు ఏవైతే ఉంటే వాటిని కూడా స్వాధీనం చేసుకున్నారు. ఆ వ్యక్తి పైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు. ఫ్రెండ్స్, మీకు డిస్ప్లేలో ఒక ఫోటో కనిపిస్తుంది కదా, ఆయన పేరు వచ్చి ముహమ్మద్ ఫారిస్. ఆయన ఈ సిరియా దేశానికి సంబంధించినటువంటి అంతరిక్షంలో ప్రయాణం చేసే వాళ్ళు ఉంటారు కదా, వ్యోమగాములు అంటాం కదా, సో అలాంటి ఒక వ్యోమగామి ఆయన. సో ఈయనకు ఒక రికార్డు కూడా ఉంది. సిరియా నుంచి మొట్టమొదటిసారిగా వ్యోమగామి అంతరిక్షంలో ప్రయాణం చేసినటువంటి వ్యక్తి ఇతనే. అలాగే అరబ్ దేశాల నుంచి అంతరిక్షంలోకి వెళ్ళొచ్చినటువంటి రెండో వ్యక్తి ఈయన. పంతొమ్మిది వందల ఎనభై ఏడు జూలై ఇరవై రెండున రష్యా ప్రయోగించినటువంటి సూయేజ్ టిఎం త్రీ అనేటువంటి వాహక నౌక ద్వారా ఈయన అంతరిక్షంలోకి ప్రయాణం చేశారు. అలాగే మిర్ అనేటువంటి స్పేస్ సెంటర్ ఏదైతుందో అక్కడికి వెళ్ళినటువంటి మొట్టమొదటి వ్యక్తి ఇతను. అలాగే రష్యా అంతరిక్షంలోకి పంపించినటువంటి విదేశీయుల్లో పన్నెండో వ్యక్తి ఇతను. అంటే రష్యాకి సంబంధించిన వాళ్ళు కాకుండా బయట దేశాల వాళ్ళని కూడా పంపిస్తుంటారు కదా అంతరిక్షంలోకి, ఆ విధంగా బయట దేశాలకు సంబంధించిన వాళ్ళు పంపించిన వాళ్ళు ఈయన పన్నెండో వ్యక్తి. సో ఇలాంటి కొన్ని రికార్డులు కూడా ఉన్నాయి ఆయనకి. అయితే ఈయన గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్నారు. దాంతో ఆయన డెబ్బై రెండు సంవత్సరాల వయసులో ప్రస్తుతానికి ప్రాణాలు కోల్పోయారు. మన భారతదేశంలో హెల్త్ ఇన్సూరెన్స్ అనగానే దానికి ఏజ్ లిమిట్ అయితే కనుక పెడుతున్నారు కదా. సో ఇంత వయసు నుంచి ఇంత వయసు వరకు మాత్రమే తీసుకోవాలి. అందులోనూ అరవై ఐదు సంవత్సరాల వరకు మాత్రమే వృద్ధులకైతే కనుక ఇన్సూరెన్స్ కల్పించడం జరుగుతుంది. దానిపైన ఓన్లీ స్పెషల్ కేసెస్లో మాత్రమే ఇస్తున్నారు. అయితే ప్రస్తుతానికి మన భారతదేశానికి సంబంధించిన ఐఆర్డి అంటే insurance regulatory authority of India వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు కొత్త నిర్ణయం తీసుకోవడం జరిగింది. అరవై ఐదు సంవత్సరాల వయసు ఇలాంటి నిబంధనలు లేకుండా వృద్ధులు కావచ్చు, వయసులో ఉన్న వాళ్ళు కావచ్చు, పిల్లలు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, ఎవరికైనా సరే ఇన్సూరెన్స్ అనేటువంటిది కల్పించాలి అని చెప్పేసి కొత్త నిర్ణయం అయితే తీసుకుంది. సో దీంతో ప్రస్తుతానికి మన భారతదేశంలో ఏవైతే ఇన్సూరెన్స్ కంపెనీలు ఉన్నాయో వాళ్ళందరికీ కూడా మంచి బిజినెస్ అయితే కనుక జరగబోతుంది. ఎందుకంటే ఇంకా ప్రతి ఒక్కరికి ఇన్సూరెన్స్ అయితే ఇవ్వడానికి వాళ్ళకి అవకాశం ఉంటుంది. మొన్నటి వరకు అరవై సంవత్సరాలు పైబడిన వాళ్ళకి అయితే కనుక కష్టం, కానీ ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఇన్సూరెన్స్ అయితే కనుక ఇవ్వచ్చు. సో ఇది గవర్నమెంట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ వ్యాపారాన్ని, అంటే ఈ ఇన్సూరెన్స్ సంబంధించిన కంపెనీలు ఉన్నాయో వాటి యొక్క వ్యాపారాన్ని విస్తరించడం మరియు ఆరోగ్య సంరక్షణ అటువంటి అందించడం ప్రతి ఒక్కరికి. సో ఈ లక్ష్యంతో దీన్ని తీసుకొచ్చింది. ఇది ఒక మంచి నిర్ణయం అని చెప్పేసి మనం అనుకోవాలి. ఎందుకంటే హెల్త్ ఇన్సూరెన్స్ కూడా చేయించుకున్నాం అనుకోండి, అందులోనూ అరవై సంవత్సరాలు పైబడిన వాళ్ళు వృద్ధులు అంటే చాలామందికి హెల్త్ ఇష్యూస్ అయితే కనుక ఉంటాయి. సో అలా అలాంటి వాళ్ళకందరికీ చేతి నుంచి డబ్బులు పెట్టి హాస్పిటల్లో చూపించాలంటే చాలా కష్టం ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో. సో వాళ్ళకి ఇది కనుక ఈ ఇన్సూరెన్స్లు కానీ చేయించుకున్నట్లయితే వాళ్ళు చేతి నుంచి డబ్బులు పెట్టే పని లేకుండా ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళ దగ్గర నుంచి దానికైతే కనుక డబ్బులు పెట్టడానికి అవకాశం ఉంటుంది. అయితే వీటికి గల ప్యాకేజీలు ఇవన్నీ కూడా ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళని మీరు అడిగినట్లయితే వాళ్ళు మీకు తెలియజేస్తారు.
మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి కువైట్లోని అల్ ముత్లా ప్రాంతం నుంచి మెసేజ్ పెట్టారు. ఆయన తనకు సంబంధించినటువంటి హోటల్ని అమ్మడానికి సిద్ధంగా ఉన్నారు. సో మీకు డిస్ప్లే నేను ఆ హోటల్కి సంబంధించిన వీడియో కూడా చూపిస్తున్నాను. సో మీకు ఎవరికైనా సరే ఆ హోటల్ తీసుకోవడానికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఆయనకు సంబంధించిన నెంబర్ అయితే మీకు నేను డిస్ప్లే ఇస్తాను. ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని వెళ్ళి చూసి మీకు నచ్చితే ఆ హోటల్ని కొనుక్కోవచ్చు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై రూపాయల యాభై ఆరు పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వత్యాలటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై రెండు దినార్ల ఏడు వందల పిలుసు ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపంలో ఉండే బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై మూడు దినార్ల తొమ్మిది వందల నలభై ఆరు పిలుసుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.